Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో నేనైతే ఒక స్వీట్ రెసిపీని అయితే చేసి చూపిస్తానండి. అదేంటంటే కొర్రల పాయసం అండి. రెగ్యులర్గా సగ్గుబియ్యం పాయసం కాసుకుంటూ ఉంటాం కదండి, అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండాలని ఈ కొర్రల పాయసాన్ని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ కొర్రలో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదండి, మన ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిదన్నమాట. సరేనండి, ఈ కొర్రల పాయసాన్ని మా ఇంట్లో నేనే విధంగా చేసుకుంటాను ఆ విధానాన్ని మీకు చేసి చాలా సింపుల్ వేలో చూపిస్తాను. దీనికోసం అయితే ముందుగా ఈ చిన్న టీ గ్లాసుడు కొర్రలను అయితే తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా రెండుసార్లు కడిగి నైటే నానబెట్టుకున్నానండి. నైట్ నానబెట్టుకోవటం వల్ల చాలా తొందరగా ఉడుకుతాయి అన్నమాట మనం కుక్కర్లో కుక్ చేసినప్పుడు. అందుకోసమని ముందుగానే నేను నైట్ నానబెట్టుకున్నాను. ఈ రెసిపీని అయితే నేను మార్నింగ్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఎయిట్ అవర్స్ నానిన తర్వాత మళ్ళీ ఒకసారి కడిగేసుకొని ఎసురు పోసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే కుక్కర్లో ఉడికించిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఈలోపు బెల్లాన్ని కూడా కరిగించుకుందాము. సుమారుగా బెల్లం వచ్చి ఒక వంద గ్రాముల వరకు తీసుకున్నానండి. మీ స్వీట్కి తగినట్లుగా బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని అయితే ఒక బౌల్లో వేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ బెల్లాన్ని అయితే కరిగించుకుంటాను. ఓకే అండి, చూశారు కదా, బెల్లాన్ని అయితే కరిగించుకున్నాను. కొర్రలను కూడా చక్కగా ఉడికించేసుకున్నానండి. ఒక ఏడెనిమిది విజిల్స్ వస్తే చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడైతే ప్రాసెస్ని చూపిస్తాను. కొర్రల పాయసం ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీనికోసం అయితే కొన్ని బాదం పప్పులు, కొన్ని కిస్మిస్లు తీసుకున్నానండి. జీడిపప్పు కూడా ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. మాకు ఇంట్లో అయితే అయిపోయిందండి, అందుకని వేయటం లేదు. వీటిని అయితే సన్నగా తరిగి పెట్టుకున్నాను. దోరగా ఫ్రై చేసి తీసుకోవాలండి. చూసారు కదండి, ఇలా దోరగా ఫ్రై అయితే సరిపోతుంది. తీసేసుకుంటున్నాను. ఇలా తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ పాయసం కోసం హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకున్నానండి. వీటిని ముందుగానే కాచి చల్లార్చి పెట్టుకున్నాను. ఈ పాలైతే వేసేసుకున్నాము. ఈ పాయసంకి చిక్కటి పాలు అయితే చాలా బాగుంటాయండి. ఇవి ఒక పది నిమిషాల పాటు బాయిల్ అవనిద్దాము. చూసారు కదండి, పాలు అయితే చక్కగా బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న కొర్ర బియ్యాన్ని అయితే వేసేస్తున్నానండి. గడ్డలు లేకుండా నీట్గా కలిపేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాల పాటు ఈ పాలల్లో ఉడికించుకుందామండి, టేస్ట్ బాగుంటుంది. పాయసం అయితే చక్కగా ఉడికిపోతుంది కదండి. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకుందాము. యాలకుల పొడి కూడా వేసేసుకుంటున్నానండి. చిటికెడు ఉప్పు కూడా వేసుకుంటున్నాను. మంచిగా కలిపేసుకోవాలి.
చూసారు కదండి, చక్కగా రెడీ అయిపోయింది పాయసం అయితే. చూసారు కదండి, ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. చల్లారేటప్పటికి గట్టిగా అయిపోతుందండి. అందుకని ఈ మాత్రం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఐదు పది నిమిషాలు చల్లారిన తర్వాత బెల్లం సిరప్ని అయితే యాడ్ చేసుకుంటానండి. ఎందుకంటే ఇరిగిపోయే అవకాశం ఉంటుంది కదా, ఆ ప్రాబ్లం లేకుండా కొంచెం చల్లారిన తర్వాత వేసుకుంటే ఈ పాయసాన్ని మనం చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. సరేనా? ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. చూసారు కదండి, కొంచెం చల్లారేటప్పటికి కన్సిస్టెన్సీ ఇలా ఉందన్నమాట. ఇప్పుడైతే బెల్లం సిరప్ని యాడ్ చేసుకుంటాను. ఇలా వడకట్టుకోవటం వల్ల డస్ట్ లేకుండా నీట్గా ఉంటుందండి. చూసారు కదా కన్సిస్టెన్సీ ఎంత చక్కగా ఉందో, ఇలా ఉంటే సరిపోతుంది. పూర్తిగా చల్లారేటప్పటికి ఇంకా కొంచెం దగ్గరగా అవుతుందన్నమాట, తినడానికి బాగుంటుంది. Korrala payasam అయితే రెడీ అయిపోయింది. అలాగే చాలా చాలా హెల్దీ అండి, డెఫినెట్గా ట్రై చేయండి. ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే పాయసం కాకుండా ఇలా డిఫరెంట్గా ఈ పాయసాన్ని కూడా చేసుకొని తినండి. మన ఆరోగ్యానికి అయితే చాలా చాలా మంచిదండి. నచ్చినట్లయితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ రోజుకైతే ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.